ఆయనే విశ్వబంధవే నమః. ఇగో మళ్ళీ ఇక్కడ వచ్చింది బంధుశబ్దం. విశ్వమునకంతటికీ కూడా ఆయన బంధువు. ఈ బంధువు అన్న మాటకు అర్థం ఏంటంటే బంధమున్నవాడు, బాంధవ్యమున్నవాడు. పుట్టుకతోనే ఈ బంధాలు వస్తాయి. తల్లి, తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మేనమామలు, మేనత్తలు, పినతండ్రులు, పెదతండ్రులు, పినతల్లులు, పెదతల్లులు, వీళ్ళందరూ వస్తారు. ఇవి మనిషికి కాలక్రమంలో ఇంకా పెరుగుతూ ఉంటాయి. వియ్యంకుడు, వియ్యపురాలు, అల్లుడు, కోడలు, బయట నుంచి లోపలికి వచ్చిన వాళ్ళు కదా వీళ్ళందరూ, బంధుత్వాలు పెరుగుతాయి. ఇవన్నీ కూడా బాంధవ్యాలు. అయితే ఇందులో విశేషం ఏమిటి అంటే ఈ బంధువుకు ఉండేటటువంటి లక్షణం ఏమిటి అంటే ప్రీతిని కల్పిస్తూ ఉంటాడు. బంధు లక్షణం ప్రీతిని కల్పించడం. అంటే మీకేదో ఉప మంచి జరిగింది, మీరు చాలా మంచి పని చేశారు అని తెలిసిందనుకోండి, ఒరేయ్ నువ్వు మా బంధువు అయినందుకు మేము అందరం ఆనందపడిపోతున్నాను రా అని అభినందిస్తాడు. అంటే మీ విజయం తన విజయంగా భావించి ఆనందించగలడు. మీరు కష్టంలో ఉన్నప్పుడే కాదు, సుఖంలో ఉన్నప్పుడు కూడా ఓసారి వస్తాడు, ఉంటాడు, పలకరిస్తాడు, తింటాడు, తిరుగుతాడు, కనుక్కుంటాడు, పెడతాడు. అట్లాగే మీకు ఆపద వచ్చినప్పుడు మీరు చెప్పినా చెప్పకపోయినా పరిగెత్తుకొచ్చి మిమ్మల్ని కష్టంలోంచి పైకెత్తడానికి ప్రయత్నిస్తాడు. అది బంధు లక్షణం. బంధువుకు ఉండవలసినటువంటి ప్రథమ లక్షణం ఏమిటంటే బంధు మర్యాద అంటారు. బంధు మర్యాద అంటే ఏమిటంటే ఆయనే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు, వచ్చి మిమ్మల్ని పైకెత్తుతాడు ఆయన. ఎందుకని? అదేమిటి నేను చెప్పలేదు కదా, నువ్వు ఎందుకు పరిగెత్తుకొచ్చావు అంటే మిగిలిన వాళ్ళకైతే చెప్పాలి, బంధువులకి చెప్పవలసిన అవసరం ఉండదు. బంధువు తనంత తానుగా పరిగెత్తుకొస్తాడు, పరిగెత్తుకొచ్చి పైకెత్తుతాడు. అందుకే శంకరాచార్యులు వారు దీన్ని చాలా అద్భుతమైనటువంటి రీతిలో ఒక విషయాన్ని మనకి తెలియజేస్తారు. ఆ బంధువుకు ఉండేటటువంటి గొప్పతనం గురించి శివానంద లహరిలో ప్రస్తావన చేస్తారు. పరమశివుడు నాకు బంధువు అన్నారు ఆయన. ఎందుకంటేట ప్రభుత్వం దీనానాం ఖలు పరమ బంధు పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః త్వయైవ క్షంతవ్యాః మదపరాధాశ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనబియం బంధుసరణిః. బంధునీతి అన్నారు. ఏమిటట బంధునీతి అంటే, ఒక ఆయన చాలా గొప్ప పదవిలో ఉన్నాడు, చాలా శక్తివంతుడయ్యాడు, చాలా ఐశ్వర్యవంతుడయ్యాడు. అదే బంధువుల్లో ఒక ఆయన బాగా కింద పడిపోయి ఉన్నాడు, ఏ శక్తి లేకుండా ఉన్నాడు, కష్టంలో ఉన్నాడు, దీనుడై ఉన్నాడు. వాడు నన్ను వచ్చి అడగాలి కదా అనట్ట బంధువు.
ఆయనే ఈయన దగ్గరికి వచ్చి, ఎర నువ్వు ఏం చేస్తున్నావు, ఎట్లా బ్రతుకుతున్నావు, ఏం చేస్తావు, నువ్వు ఇది చెయ్యి, నువ్వు స్థిరపడే వరకు ఇది చేసి వృద్ధిలోకి రా అని తను సహాయం చేసి తన దగ్గరే ఏదో కొలువిచ్చి లేకపోతే కొలువిప్పించి ఓ కంట కనిపెట్టి వృద్ధిలోకి వచ్చి స్థిరపడే వరకు చూస్తాడు. అది బంధుప్రీ బంధునీతి అంటారు. అంటే మీరు అడిగితే ఉపకారం చేసేవాడు కాదు, అంత గొప్ప స్థితిలో ఉన్నా అందరికన్నా కింద పడిపోయిన వాడెవరో వెతుక్కుని వచ్చి మరీ ఉపకారం చేస్తాడు. అలా చేసిన వాడెవరో ఆయన బంధువు. కాబట్టి అది బంధునీతి. శంకరాచార్యులు వారు శివుడితో అన్నారు, ప్రభుత్వం దీనానాం ఖలు పరమ బంధు పశుపతే. శివ, మీతో మాకో బంధుత్వం ఉంది. ఏమిటంటారా? మీకు దీనబంధు అనో బిరుదుంది, మీరు దీనులకు బంధువు. ఆ దీనులకు బంధువు అయినప్పుడు మీరు అందరికన్నా ఎవరి కోసం పరిగెత్తాలి? అందరికన్నా బాగా పడిపోయిన వాడు ఎవరుంటారో వాడి దగ్గరికి పరిగెడితేనే బంధునీతి తెలిసున్నవాడు అంటారు. ఇప్పుడు ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోహో, మీకున్న బంధువుల్లో శివ అంటే మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళల్లో దీనుల్లో దీనాతి దీనుణ్ణి నేనే. నా బెంగంతా ఎక్కడంటే శివ, ఇప్పుడు మీరు నన్ను ఆదుకుని ఉద్ధరించకపోతే శివుడికి బంధునీతి తెలియదంటారు. అగో వాడు అలా పడిపోయి ఉన్నాడు, శివుడు అంత గొప్పవాడు, ఏం ఉద్ధరించాడంటారు. మీకు చెడ్డ పేరు వస్తుందేమో అని నాకు బెంగగా ఉంది, అందుకని మీరు నన్ను వచ్చి ఉద్ధరించండి. ఇంతకన్నా అవకాశం ఎక్కడ దొరుకుతుంది? నాకు మీ వంటి బంధువు ఉండడం, మీకు నాలాంటి దీనుడు బంధువుగా ఉండడం. ఇప్పుడు మీరు వచ్చి ఉద్ధరిస్తే అబ్బా శివుడిది ఏమి బంధుప్రీతండి, ఏమి బంధునీతండి అంటారు. మీరు నన్ను ఇలా వదిలేశారనుకోండి, ఆయనకి దీనబంధు అన్న బిరుదు ఎలా అన్వయం అండి? ఆయన అలాగే పడున్నాడు కదా, ఏం చేశాడు బంధుత్వంలో అని మిమ్మల్ని అడగరా? అప్పుడు నా మనసు చివుక్కుమందా, అందుకు ఉద్ధరించండి అన్నారు. ఎంత గడుసుతనం! ఏమిటి నీ దైన్యం, ఏమిటి వచ్చింది నీకు కష్టం అంటారేమోనని తన దైన్యం ఏమిటో కూడా చెప్పారు. నిజానికి శంకరాచార్యుల వారిది అది కాదు. మనని చెప్పమంటే అబ్బబ్బా నాకు అక్కడ అలా నేను ఎందుకున్నానండి అంటామని ఆయన మీద చెప్పుకుని, ఆయన అలా ఉండడం ఏమిటి, మనం కదా ఉన్నామని మనమే అనుకునేటట్టు చేసి మనం ఆ శ్లోకం చెప్పేటట్టు చేయడం. అసారే సంసారే నిజభజన దూరే జడధియా భ్రమంతం మామంధం పరమ కృపయా పాతుముచితం మదన్య కోదీనః తవ కృపణ రక్షాతి నిపుణః తదన్య కో వా మే త్రిజగతి శరణ్య పశుపతే.
భ్రమంతం మామంధం, కళ్ళు ఉండి అంధుణ్ణయి సంసారంలో అలా చీకట్లో తిరుగుతున్నాను. అయ్యో వీడిలా పాడైపోతున్నాడు, వీడిని వెలుగులోకి తీసుకెళ్లాలని మీరు శివుడు కాబట్టి ఏం చేయాలి? నన్ను ఉద్ధరించాలి సంసారంలోంచి. అంతేగాని మీరు బంధువయ్యుండి, దీనబంధువయ్యుండి, నేను దీనులో కల్లా దీనుండి నేనయ్యుండి ప్రథమ దీనుండి ఇక్కడే ఉండిపోతే, అయ్యా వాడు అలాగే ఉండిపోయాడు, శివుడు అలాగే ఉండిపోయాడు, ఈయనకి చేసిన ఉపకారం లేదు, ఆయన దీనబంధువు ఏమిటండి అని మిమ్మల్నే అంటారు. అప్పుడు నేను పాప అనవసరంగా నాతో బంధుత్వం ఉండి ఆయనకి చెడ్డ పేరు వచ్చిందని నేను బాధపడాలి. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. అంటే బంధుత్వానికి ఉండవలసిన లక్షణం ఏమిటి అంటే ఉపకారం చెయ్యగలిగి ఉండాలి. ఇంతకీ ఇప్పుడు శంకరాచార్యులు వారు ఎవరట? శివుడేమిటో ఆయన అంతే, విశ్వబంధువుటైన, విశ్వమునకంతటికీ కూడా బంధువు. ఎందుకని అంటే బంధుత్వం ఏం చేస్తుంది అంటే ముడులు వేస్తుంది. ఇప్పుడు మీరు ఎవరినైనా అత్తయ్య అని పిలిచారనుకోండి, అంటే దానికి ఏదో వరస ఉందని గుర్తు. నాన్నగారికి చెల్లెలు కాబట్టి మేనత్త అయింది, అదో బాంధవ్యం. ఏదో మేనత్త ఈ గౌరవం ఇవ్వాలి, మేనత్త అల్లుణ్ణి అంత ప్రేమగా చూడాలి, తోబుట్టు యొక్క బిడ్డలు కాబట్టి మేనత్తకి చాలా ముద్దుగా ఉంటుందంటారు. మేనత్త ముద్దు చాలా గొప్ప ముద్దు అని అంటారు. నాకు తెలియదు, ఎందుకంటే నాకు మేనత్త లేరు కాబట్టి నాకు తెలిసే అవకాశం లేదు. కానీ మేనత్త ముద్దు చాలా గొప్పగా ఉంటుందని నాకు నా కూతురు ద్వారా తెలిసింది. నా కొడుకు పిల్లల్ని కూతురు చూడడం బట్టి ఓహో మేనత్త ఇంత ముద్దుగా ఉంటుందని తెలుసుకున్నాను నేను, ఆ అనుభవం పొందాను. కాబట్టి మేనత్త ఇలా ఉంటుంది, అప్పుడు మేనత్త మీద మమకారం, మేనత్తకి మేనల్లుడి మీద మమకారం, ఇవి ముడులు. బంధుత్వాలన్నీ ముడులేస్తాయి. ఈశ్వర బంధుత్వం ముడులు విప్పేస్తుంది. అన్ని కర్మపాశములు విప్పేసి ఏ ముడులు లేకుండా హాయిగా సంతోషంగా ఉండేటట్టు ఉద్ధరించి ఆత్మగా నిలబడేటట్టు చెయ్యగలదు. బంధుత్వాలు ఏం చేస్తాయి? లౌకిక ప్రీతిని కల్పిస్తాయి. లౌకిక విషయాల్లో వాళ్ళు ఉపకారం చేస్తారు. కానీ భగవద్బంధుత్వం, గురుబంధుత్వం అవి ఏం చేస్తాయి? గురువుగారితో బంధుత్వం అంటే గురువుకి శిష్యుడు అవడం, గురువుగారి మీద విశ్వాసం కలిగి ఉండడం. అవి ఏం చేస్తాయి? ఉద్ధరిస్తాయి, ఉన్న స్థాయి నుంచి ఉద్ధరిస్తాయి. ఈ జన్మలో బంధుత్వాలు ఎలా కలిగాయో అవి వచ్చే జన్మకి ఉంటాయని నమ్మకం లేదు. కానీ అసలు జన్మే లేకుండా చేయగలిగిన వాడు గురువు. గురువుతోటి బంధుత్వం ఇక బంధుత్వాలే అక్కర్లేదు, ఆ స్థాయికి తీసుకెళ్ళగలదు. గురువుగారితో మీరు ఏ గౌరవభావంతో చూడండి, అది ఉద్ధరణకారమే, ఉద్ధరణ కారకమే. ఒక్కొక్కరు గురువుకి సేవ చేసిన కారణం చేత తరించిపోయిన వాళ్ళు ఉన్నారు. సమర్థ రామదాస్ గారి దగ్గర భోలారామ్ అని ఉండేవారు ఆయన. ఆయనకి గురువుగారంటే ఎంత భక్తో, ఆఖరికి ఎంత భక్తి అంటే ఆయన కాశీ వెడుతూ భోలారాం నేను వచ్చే వరకు జాగ్రత్తగా చూస్తూ ఉండని సీతారాముల దేవాలయాన్ని అప్పచెప్పారు. అప్పచెప్తే ఆయన ఎంతో భక్తిగా చూస్తూ ఉండేవారు. ఓ రోజు ఏదో నైవేద్యం వండి పెట్టారు అక్కడ. పెడితే సీతారాములు తినేస్తారా? తినలేదు. ఆయనకి కోపం వచ్చింది. మా గురువుగారికి తెలిస్తే చాలా బాధపడతారు, నువ్వు తినమేమిటి, తిను అని చెప్పి గట్టిగా సీతారాముల్ని నిగ్రహించారు. ఇది ఎక్కడ గొడవరా, ఇలా పట్టుకున్నాడని చెప్పి సీతారాములు విగ్రహాల్లో ఉన్నట్లుగా కాకుండా భక్తికి నిజంగా సీతారాములు అయ్యారు. భక్తి లేనంతకాలం వాళ్ళు విగ్రహాలుగానే ఉంటారు కదా. వెనకటికి ఓ పెద్ద ఆయన చెప్తుండేవారు, ఎవరో ఒకటికి చదువులో బాగా సమర్థత చూపించలేకపోతే ఏదో పార్వతీ పరమేశ్వరుడికి పూజ చేసుకోవాయా, నీకు తప్పకుండా బాగా మంచి సమర్థత చూపిస్తావంటే ఆయన ఏదో రో ఓ రెండు రోజులు ఎంతో అగరత్తది వెలిగించి దీపం పెట్టి పెట్టాడు. ఏం రాలేదు పరీక్షల్లో. ఈ పాటి దానికి వీళ్ళు ఎందుకని తీసుకెళ్ళి ఆ పక్కన పెట్టేశాడు. పెట్టేసి ఏమంటే వాళ్ళ వల్ల పని అవ్వలేదన్నాడు. అయితే పోనీదో లక్ష్మీనారాయణులు పెట్టన్నారు. మళ్ళీ ఏదో నెలలు పూజ చేశాడు, ఏం రాలేదు, అది పక్కన పెట్టేశాడు. ఆ తర్వాత ఇది కాదయా అసలు చదువు సరస్వతీదేవిది ఆవిడికి పెట్టన్నారు. ఈయన ఏం చేశాడంటే ఆ సరస్వతీదేవికి అగరత్తులు చూపిస్తున్నాడు. ఈ పొగ అక్కడే ఉంటుంది ఆ సరస్వతీదేవి దగ్గర. అలా వెళ్ళిపోయి ఆయన తీసి పక్కనెట్టేసిన పార్వతీ పరమేశ్వరులు లక్ష్మీనారాయణుల మూర్తుల దగ్గరికి వెళ్ళింది. ఈయనకి కోపం వచ్చింది, నాకు ఒక్క మార్కు రాలేదు కానీ పొగ పీల్చేస్తున్నారా అని గుడ్డ ముక్కలు తీసుకొచ్చి ముక్కులు కట్టేశాడు. కట్టేయగానే వాళ్ళు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలి నీకు అన్నారు. అదేమిటి, నేను పూజ చేస్తే కనపడలేదు, ముక్కులు కట్టేస్తే కనపడ్డారేమిటి అన్నాడు. నువ్వు ఎప్పుడన్నా పూజ చేసినప్పుడు మేము ఉన్నామని కడితే కదా, ఉన్నామని పూజ చేసింది ఎప్పుడు? ఇవాళ ఉన్నామని ముక్కు గుడ్డ కట్టేశావు, మేము అగరత్తులు పీల్చేస్తున్నాం అందుకే కనపడ్డాం. ఉన్నామంటే ఉంటాం, అది విగ్రహమే అంటే విగ్రహంలాగే ఉంటామన్నారు. అట్లాగా భోలారాం అవి విగ్రహాలు అనుకోలేదు, మళ్ళీ అందులోంచి ఇందులోకి రావాలి. వస్తే ఆయన పాపం తినేశాడు. సీతారాముడు లక్ష్మణుడు హనుమ కలిపి తినేశారు. అంత తిన్నాం కదయా, ఇప్పుడు నీకు ప్రశాంతతే కదా, చాలా సంతోషం. ఒక ఐదు నిమిషాలు ఆగన్నా నాకేది ప్రసాదం అన్నాడు. అయ్య బాబాయ్ నువ్వు ఆ మాట చెప్పలేదు కదా, తినేశాం మరి అన్నారు. తినేస్తే మరి నేను నాకు ఆకలేదా, నాకు ఉంచద్దా ప్రసాదం అని మళ్ళీ గొడవ మొదలెట్టాడు. ఆవిడంది ఉండైతే అట్లేసి పెడతానని సీతమ్మే వంటింట్లోకి వెళ్ళి ఆ పిండి ఏదో తీసి కలిపి అట్లేసింది. అట్లేసి ఓ ఆకులో పెట్టి వచ్చి తినంది. ఆయన వెళ్ళి కూర్చుని ఏదో నైవేద్యం పెట్టబోయాడు. అమ్మా ఈ అట్లు మా గురువుగారికి ఇష్టం, అట్లేసి పెట్టావు, ఇప్పుడు నేను తినేస్తే అలా, మా గురువుగారికి ఇవ్వాలి, మా గురువుగారు కాశీలో ఉన్నారు, అట్టు పట్టుకెళ్తానని అట్లట్టు పరిగెడుతున్నాడు.
ఎప్పటికి పరిగెట్టుకెళ్తాడు? కాశీ దగ్గరికి వెళ్ళిపోయి ఉంటారు గురువుగారని. ఆ వెంటనే రామచంద్రమూర్తి హనుమని పిలిచి, హనుమ ఈ బోలారాంని వీపు మీద ఎక్కించుకుని ఆ గురువుగారి దగ్గరికి తీసుకెళ్ళి అట్లు ఎట్టుకుంటాడు అన్నారు. అంటే హనుమ వీపు మీద ఎక్కించుకుని వెళ్తుంటే పైనుంచి వెళ్ళిపోతూ కింద చూసుకుంటున్నాడు. ఆయనకి సమర్థ రామదాస్ గారు కనబడ్డారు. గురువుగారు గురువుగారు అని అరిస్తే ఇది బోలారాం కంఠం వినపడుతోందని ఆయన పైకి చూస్తే హనుమ మీద ఎక్కువస్తున్నారు ఆయన. ఏమిట్రా ఈ అఘాయిత్యం అన్నారు. ఇలా ఇలా జరిగింది, సీతమ్మ అట్లేసి పెట్టింది, మీకు ఇష్టం కదా అట్లు పట్టుకొచ్చాను మీరు తినండి అన్నారు. అయ్యి బాబోయ్ ఎంత భక్తిరా నీదని సమర్థ రామదాసు గారు ఆశ్చర్యపోయారు. అంటే ఒక్కొక్కరు సేవతో తరించిపోయారు. ఒక్కొక్కరు గురువుగారు చెప్పిన మాటలు బాగా పట్టుకుని మన మనసులో మననం చేసి తరించిపోయారు. భగవంతుణ్ణి ఏ భావంతో పట్టుకున్నా తరించిపోయినట్టే గురువుగారి విషయంలోనూ అంతే, ఇంచుమించుగా అంతే. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రించి శిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైన నుద్ధామ ధ్యాన గరిష్ఠులైన హరిచందన్వచ్చు ధాత్రీశ్వర అంటారే. అలా స్థాన శుశ్రూష, దేహ శుశ్రూష, ఆత్మ శుశ్రూష, గురి విశ్వాసము, ఈ భావాల చేత గురుసేవ చేత తరించిపోయిన వాళ్ళు ఎందరో. కాబట్టి అది ముడులు విప్పేస్తుంది. విశ్వగురు అన్న మాటకు అర్థం ఏమిటి? నిజానికి విశ్వముగా ఉండేవాడు ఎవరు? విష్ణువే, భగవంతుడే ఉంటాడు. విశ్వం విష్ణు, విష్ణు సహస్రనామానికి మొట్టమొదటిది అదే కదా. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత దృశ్యతే శ్రూయతే పివా. చూసే దాంట్లో వినపడే దాంట్లో అంతటా ఆయన తప్ప వేరొకటి లేదు. అంటే విశ్వము విష్ణువై ఉన్నాడు. అటువంటి విశ్వబంధు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈ చరాచర జగత్తుగా కనపడుతున్నటువంటి అందరికీ కూడా శంకరాచార్యుల వారు గురువే. ఎప్పుడు? ఆయన శరీరంతో ఉన్నప్పుడు కాదు, ఇప్పటికీ ఎప్పటికీ ఆయన సాక్షాత్ అవతారం కాబట్టి ఆ ఆర్తి ఉన్నవాళ్ళు ఎవరున్నారో, ఎవరు శంకరుల పాదములు భక్తితో అట్లా పట్టుకుంటున్నారో వాళ్ళకి అక్కర శంకరాచార్యులు వారు అవుతారు. వాళ్ళని ఆయన ఉద్ధరించి తీరుతారు. కాబట్టి గురువు విషయంలో ఏ భక్తి ఉంటుందో అదే భగవంతుడి విషయంలోనూ ఉంటుంది. గురుభక్తికి భగవద్భక్తికి తేడా ఏమి ఉండదు. రెండిటి మధ్య దృష్టికోణంలో అసలు తేడా రాకూడదని చెప్తుంది శాస్త్రం. భగవంతుడైతే నువ్వు ఏ గౌరవ భావంతో ఉంటావో అది భక్తి. గురువు విషయంలో కూడా అదే భావన ఉండడం భక్తి. దాని గురించి మాట్లాడుతూ శ్వేతాశ్వతర ఉపనిషత్ అని ఆ ఉపనిషత్తు ఒక మాట చెప్తుంది గురుభక్తి గురించి. యస్య దేవే పరాభక్తి యదా దేవే తథా గురు తస్యైతే ఖనితా హ్యర్థాః ప్రకాశంతే మహాత్మనః.
భగవంతుడి విషయంలో నువ్వు ఎట్లా ఉంటావో గురువుగారి విషయంలో కూడా అట్లా మనసులో ఉండగలిగితే, గురు భగవంతుడి విషయంలో భక్తి ఎట్లా ఉంటుందో గురువుగారి విషయంలో కూడా అట్లా ఉండగలిగితే గురువుగారు చేసిన ఉపదేశం నీకు ఉద్ధరణ హేతువుగా కార్యరూపాన్ని ధరిస్తుంది. మీకు భగవంతుడు పని అప్పచెప్పాడు అనుకోండి, మీరు ఈ పని చేసి పెట్టండి అని అడిగాడు అనుకోండి, మీరు చేసి పెడతారా చేసి పెట్టరా? గురువుగారు కూడా మీరు చెయ్యగలరు అని ఏదో చిన్న పని అప్పచెప్పారనుకోండి, మీరు ఆ పని చెయ్యరు, మీరు చేశారో చెప్పరు, చేయలేదో చెప్పరు. అప్పుడు అది గురుభక్తి ఎందుకు అవుతుంది? ఎట్లా అవుతుంది అది? అది గురుభక్తి అవదది. అంటే గురుభక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే దైవమునందు నీకు భావన ఎలా ఉంటుందో గురువు యందు కూడా అటువంటి భావన ఉంటే గురుభక్తి. అభేద దృష్టి ఉండాలి. శంకరాచార్యులు వారిని పట్టుకుంటే భగవంతుణ్ణి పట్టుకున్నట్టే, ఇంకా మళ్ళీ భగవంతుణ్ణి పట్టుకోలేదన్న మాటే లేదు. శంకరుల యొక్క పాదములు పట్టుకుంటే చాలు, ఆయనే భగవంతుని యొక్క పాదములు అందించేస్తారు మనకి. కాబట్టి ఆ ఉపనిషత్ ఏమంటుందంటే యస్య దేవే పరాభక్తి యథా దేవే తథా గురువు. దేవతల యందు నీకు ఎటువంటి భక్తి ఉన్నదో గురువు యందు అదే భక్తి ఉండాలి. తస్యైతే ఖదితాహ్యర్థాః, ఎవరికైతే అట్లా భక్తి ఉందో ప్రకాశంతే మహాత్మనః, వాళ్ళకి గురుబోధ ఫలిస్తోంది, వాళ్ళకి ప్రకాశిస్తోంది, వాళ్ళని ఉద్ధరిస్తోంది. అది మాత్రం ఉండి తీరాలి సుమా అంటుంది. కాబట్టి ఆయన విశ్వబంధు, విశ్వమంతా కూడా ఆయన బంధువులే. ఆయన విశ్వమునంతటినీ కూడా తన బంధువుగానే చూస్తారు. అంటే అక్కరకు రావడానికి పరిగెడుతూ ఉంటారు. నేనింత వాణ్ణి నన్ను పిలిస్తే వెళ్ళాలి అని కాదు, నేను ఎప్పుడెప్పుడు అక్కరకు రావాలని తాపత్రయపడుతూ ఉంటారు. గురువుగారిని మనం కానీ శంకరాచార్యులు వారి దగ్గరికి వెళ్ళి నతలోక బంధో ఒక్కసారి వంగి నమస్కరించినంత మాత్రం చేత ఆయన అనుగ్రహిస్తారు. ఎవరిని అంటే ఎప్పుడో ఆయన ఆయన శరీరంతో ఉన్నప్పుడు ఉన్న వాళ్ళని కాదు, అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఆ నమ్మకం ఉన్న వాళ్ళని శంకరాచార్యుల వారు ఉద్ధరించి తీరుతారు. అందులో ఏ విధమైన అనుమానము నువ్వు పెట్టుకోక్కర్లా. దేవతల విషయంలో నీకు ఎట్లా అనుమానం ఉండదో, నువ్వు ఎంత నమ్మకంగా ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని పెట్టుకున్నావో గురువు విషయంలో కూడా అంతే. శంకరాచార్యులు వారు నిన్ను అట్లా ఉద్ధరించగలరు.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.